హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో రైస్ ఐటమ్స్ని ఎక్కువగా ఇష్టపడే వారి కోసం, అది కాక స్పైసీగా కొంచెం టేస్టీగా కావాలి, లంచ్ బాక్స్లోకి ఏం చేయాలో తెలియట్లేదు అనుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకునేలాగా షెజ్వాన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ షెజ్వాన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేయడానికి కావాల్సిన పదార్థాలు ముందుగా ఒక హాఫ్ క్యారెట్ వరకు తీసుకుని దానిని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దాంతోపాటుగా కొద్దిగా బీన్స్ని కూడా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా క్యాబేజ్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇవన్నీ ఒక హాఫ్ హాఫ్ కప్ ఉండేలాగా చూసుకోండి. దాంతోపాటుగా ఆరేడు వెల్లుల్లి గబ్బాల్ని పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడల్ని ఒక హాఫ్ కప్ వరకు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఒక హాఫ్ కప్ వరకు తీసుకోవాలి. షెజ్వాన్ చట్నీని తీసుకోండి. ఇది ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవాలి. ఈ షెజ్వాన్ చట్నీ మనకి బయట ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరికేస్తుంది. దాంతోపాటుగా ఒక టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగర్, ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్, అలాగే నాలుగు కోడిగుడ్లు అయితే తీసుకోండి. ఇప్పుడు రైస్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి నుంచి మంచి ఫ్లేవర్స్ అనేది బయటకు వస్తున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసుకుని కలుపుకుంటూ క్యారెట్ ముక్కలు అనేది కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి ముందుగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి బీన్స్ని కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. బీన్స్ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అయిపోయాయి అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి క్యాబేజీ పీసెస్ని కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా కలుపుకుని ఇంకొక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వెజిటేబుల్స్ అనేది మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇలా వెజిటేబుల్స్ని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే తీసుకున్న నాలుగు ఎగ్స్ని బీట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక వెంటనే కదిపేయకుండా ఒక్క నిమిషం పాటు గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఎగ్ అనేది చెదురైపోకుండా మాత్రమే కలుపుకోండి. అప్పుడే మనకి ఎగ్ అనేది మరీ చిన్న చిన్నగా అయిపోకుండా రైస్ తింటున్నప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా ఎగ్ని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే మనం తీసుకున్న షెజ్వాన్ సాస్ని, అలాగే రెడ్ చిల్లీ సాస్ని, సోయా సాస్ని, వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు షెజ్వాన్ రైస్ అనేది ఇంకాస్త స్పైసీగా షెజ్వాన్ ఫ్లేవర్తోనే కావాలి అనుకుంటే షెజ్వాన్ చట్నీ అనేది ఇంకాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు కూడా వేసుకుని ఇంకొకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి ఉడికించిన రైస్ని అంటే బాస్మతి రైస్ని రెండు కప్పుల వరకు అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే నార్మల్ రైస్ని కూడా వాడుకోవచ్చు, కానీ షెజ్వాన్ రైస్కి బాస్మతి రైస్ అయితేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం బయట రెస్టారెంట్ల వాటిలో తిన్నప్పుడు ఎలా ఉంటుందో ఫ్లేవర్ అనేది అలా రావాలనుకుంటే మాత్రం బాస్మతి రైస్ని యూస్ చేసుకోండి. ఇలా ఉడికించుకున్న రైస్ని వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడగా సాల్ట్ని, స్పైసీనెస్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. స్పైసీనెస్ అనేది మీకు తగినట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని రైస్లో అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని వేడి వేడిగా షెజ్వాన్ రైస్ని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు డిఫరెంట్ ఫ్లేవర్తో స్పైసీగా సూపర్ టేస్టీగా షెజ్వాన్ రైస్ అయితే రెడీ అయిపోతుంది.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.